మొదటి రోజు batukammaను ఎంగిలి పూల బతుకమ్మ అని పిలుస్తారు. అలా ఎందుకు పిలుస్తారో తెలుసుకుందాం. అంతేకాకుండా ఆ రోజు ప్రసాదాల విశిష్టత గురించి కూడా తెలుసుకుందాం. బతుకమ్మ మొదటి రోజును పెత్రమాస అంటారు. కత్తితో కోసిన, నోటితో కొరికిన ఆ పూలు ఎంగిలి అయినట్లు భావిస్తారు. కాబట్టే ఎంగిలి పూల బతుకమ్మ అయ్యింది. స్వర్గస్థులైన పెద్దలకు బియ్యం ఇచ్చుకుంటారు. సాయంకాలం ఎంగిలి పూల బతుకమ్మను ప్రారంభిస్తారు. నువ్వులు, బియ్యపు పిండి, పుట్నాలు ప్రసాదంగా పెడతారు. నువ్వుల్లో ఒమేగా సిక్స్ ఫ్యాటీ యాసిడ్స్, ప్రోటీన్లు, ఆరోగ్యకరమైన పిండి పదార్థాలు, యాంటీ ఆక్సిడెంట్, కార్బోహైడ్రేట్స్ సమృద్ధిగా ఉంటాయి. అందుకే నువ్వులను పవర్ హౌస్ అని పిలుస్తారు. అంతేకాకుండా నువ్వుల్లో ఐరన్, జింక్, కాల్షియం, థయమిన్, ఇతర మినరల్స్తో పాటు వైటమిన్ ఇ కూడా సమృద్ధిగా ఉంటుంది. వాటికి బియ్యపిండి, పుట్నాలు కలిపి ప్రసాదంగా ఇస్తారు. ఇదండి మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మ విశిష్టత. ఇక రేపు అంటే రెండవ రోజు batukammaను ఏం పేరుతో పిలుస్తాం, అలాగే ఆ రోజు ప్రసాదాల విశిష్టత గురించి తెలుసుకుందాం. Keep watching friends. Thank you.